ఈరోజు మహిషాసురమర్దిని అవతారం, మహిషాసురమర్దిని అష్టోత్తరం చదువుకుందాము కుంకుమ పూజ చేసుకుంటూ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ దండులో నమ్మిన వేల్పుటమ్మ దుర్గమాయమ్మ కృపాద్యుచిత్వ మహిత్వ కవిత్వ పటత్వ సంపదల్ అంబా సంభవ చంద్రమౌళిరబలాపర్ణ ఉమా పార్వతి కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయవ్వన శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. కుంకుమ పూజ మహిషాసురమర్దిని స్తోత్రం. ఓం మహత్యే నమః. ఓం చేతనాయ నమః. ఓం మాయాయ నమః. ఓం మహాగౌర్యే నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం మహోదారాయ నమః. ఓం మహాబుద్ధ్యే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాసుధాయ నమః. ఓం మహానిద్రాయ నమః. ఓం మహాముద్రాయ నమః. ఓం మహోదయాయ నమః. ఓం మహానిద్రాయ నమః. ఓం మహాలక్ష్మ్యే నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహామోహాయ నమః. ఓం మహాజయాయ నమః. ఓం మహాతుష్ట్యే నమః. ఓం మహాలజ్జాయ నమః. ఓం మహాఘోరాయ నమః. ఓం మహాదుత్యే నమః. ఓం మహాదంష్ట్రాయ నమః. ఓం మహాకాంతే నమః. ఓం మహాపద్మాయ నమః. ఓం మహాస్మృత్యే నమః. ఓం మహామేధాయ నమః. ఓం మహాబోధాయ నమః. ఓం మహాస్థానాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం మహారావాయ నమః. ఓం మహారోషాయ నమః. ఓం మహాయుధాయ నమః. ఓం మహాబంధ సంహర్యే నమః. ఓం మహాభయనాశిన్యే నమః. ఓం మహానేత్రాయ నమః. ఓం మహావక్త్రాయ నమః. ఓం మహావక్షసే నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహామహీరుహాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం మహాఛాయాయ నమః. ఓం మహానఘాయ నమః. ఓం మహాశాంత్యే నమః. ఓం మహాశ్వాసాయ నమః. ఓం మహాపర్వతనందిన్యే నమః. ఓం మహాబ్రహ్మమయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం మహాసారాయ నమః. ఓం మహాకృత్యే నమః. ఓం మహామహత్యే నమః. ఓం పార్వత్యే నమః. ఓం స్నిగ్ధాయ నమః. ఓం చర్చితాయ నమః. ఓం శివప్రదాయ నమః. ఓం మహాకాక్షాంత్యే నమః. ఓం మహాభ్రాంత్యే నమః. ఓం మహామంత్రాయ నమః. ఓం మహామకృత్యే నమః. ఓం మహాకులాయ నమః. ఓం మహాలోలాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం మహానీలాయ నమః. ఓం మహాశీలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాచిత్రాయ నమః. ఓం మహాసేతవే నమః. ఓం మహాహేతవే నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం మహాసాధ్యాయ నమః. ఓం మహాసత్యాయ నమః. ఓం మహాబుద్ధ్యై నమః. ఓం మహాగత్యై నమః. ఓం మహాదుస్వప్ననాశిన్యే నమః. ఓం మహామోక్షప్రదాయ నమః. ఓం మహాపక్షాయ నమః. మహాయశస్విన్యే నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహావాణ్యే నమః. ఓం మహారోగ వినాశిన్యే నమః.
ఓం మహాదారాయ నమః. ఓం మహాకార్యాయ నమః. ఓం మహామార్యే నమః. ఓం కేచర్యే నమః. ఓం మహాక్షేమకర్యే నమః. ఓం మహాక్షమాయ నమః. ఓం మహేశ్వర్యప్రదాయన్యే నమః. ఓం మహావిషగ్నే నమః. ఓం విషదాయ నమః. ఓం మహాదుర్గదుర్నాశిన్యే నమః. ఓం మహావర్షాయ నమః. ఓం మహాతత్వాయ నమః. ఓం కైలాసవాసిన్యే నమః. ఓం మహాసుభద్రాయ నమః. ఓం సుభగాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాసత్యాయ నమః. ఓం ప్రత్యంగిరాయ నమః. ఓం మహానిత్యాయ నమః. ఓం మహాప్రళయకారిణ్యే నమః. ఓం మహాశక్త్యే నమః. ఓం మహామత్యే నమః. ఓం మహ్యే మంగళకారిణ్యే నమః. ఓం మహాదేవ్యే నమః. ఓం మహాలక్ష్మ్యే నమః. ఓం మహామాత్రే నమః. ఓం మహాపుత్రాయ నమః. ఓం మహిషాసురమర్దిన్యే నమః. మహిషాసురమర్దిని స్తోత్రం చదువుకుందాం. అక్షింతలు తీసుకుని అమ్మవారికి అక్షింతలతో పూజ చేద్దాం. కావాలంటే పూలతో అయినా చేసుకోవచ్చు. అయిగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజ నిరోషిణి దుర్మదశోషిణి దుఃఖ నివారిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అయి జగదంబ కదంబవన ప్రియ వాస విలాస నివాసిరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటవ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అయి నిజహంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచని ధూమ్రసికే సమర విశోణితి బీజ సముద్భవ బీజలతాధిక బీజలతే శివ శివ శుంభ నిశుంభ మహాహవ దర్పిత భూత పిశాచపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అయి భోజ అయి భో శతముఖ ఖండిత కుండలి తుండిత ముండ గజాధిపతే రిపుగజగండ విదారణ ఖండ పరాక్రమ సౌండ మృగాధిపతే నిజ భుజ దండ విపాతిత చండ నిపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐరణ మర్మర సాత్రవదోర్దుర దుర్జయ నిర్జయ శక్తిభృతే చతుర విచార ధురీణ మహాశివ దూతకృత ప్రమదాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మద దానవదూత దురంతగతే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. అయి శరణాగత వైరవధూకర కీరవరాభయదాన విధా త్రిభువనమస్తక శూల విరోధి నిరోధ కృతామల శూలకరే దుర్నమితావర దుందుభినాద ముహుర్ముఖరీకృత దీనకరే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. సురలలనాతత దేయిత ధేయిత తాళ నిమత్త జలాస్యరతే కకుబాంపతివరధూం గత తాళకతాళ కుతూహలనాదరతే ధిం ధిం ధిమికిట ధిం ధిమి తద్వ ధీర మృదంగ నినాదరతే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. ఝణ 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 హింకృతవరనూపు సింజిత మోహిత భూతపతే నటిత నటార్ధ నటీ నటనాయిత నాటిక నాటక నాట్యరతే పదనత పాలిని ఫాల విలోచని పద్మ విలాసిని విశ్వధురే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. ధనుజ సుసంగర రక్షణ సంగ పరిస్ఫురదంగన తట్కటకే కనక నిషంగ వృషత్త నిషంగ రటద్భట భృంగ హఠాచటకే అత చతురంగ బలక్షిత రంగ ఘటద్బహురంగ వలత్కటకే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. మహిత మహాహవ మల్లమ తల్లిక వేల్లిక టిల్లక భిక్షురతే విరుచిత వల్లిక పల్లిక గేల్లిక మల్లిక బిల్లిక వర్గభృతే వృతికృత పుల్ల సముల్లసితారుణ పల్లవ తల్లజ పల్లవితే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. అయి తవ సుమనస మనసు మనోహర కాంతిలసత్కల కాంతియుతే నుత రజనీ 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 హర వక్త్ర విలాస విలాసకృతే సునయన నయన సువిభ్రమద భ్రమర భ్రమరాధిప విస్వనుతే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. అవిరళగండకమేదురమున్మదమత్తమతంగరజాదపతే త్రిభువనభూషణ భూతకళానిధి రూపపయోనిధి రాజసుతే అయి సుదతీ జనలాలస మానస మోహన మన్మ రాజగతే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. కమలదళామల కోమల కాంతి కళా కలితాకుల బాలలతే సకల కళా విజయాక్రమ కేళి చలత్కల హంస కులాలికులే అలికుల సంకుల కువలయ మండిత మౌళి మిలత్సమదాలికులే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. కలమురళీరవరంజిత కూజిత కోకిల మంజుల మంజురతే మిళిత మిలంద మనోహర గుంభిత రంజిత శైల నికుంజగతే మృగగణ భూత మహాసబరీగణ రింఖన సంభృత కేళిభృతే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. కటితటనీతదుకూల విచిత్రమయూఖ సురంజిత చంద్రకళే నిజ కనకాచల మౌళిపయోగత నిర్జర కుంజర భీమరుచే ప్రణత సురాసుర మౌళిమణిస్ఫురదంసలతాధిక చంద్రలతే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. విజిత సహస్రకరైక సహస్రసుధా సమరూపకరైకనుతే కృతసుత తారక సంగర తారక తారక సంగర సంగనుతే గజముఖ షణ్ముఖ రంజిత పార్శ్వ సుశోభిత మానస కంజపుటే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. పదకమలం కమలానిలయే పరివస్యతి యోనిదినం సశివే అయి కమలే విమలే కమలానిల సీకర సేవ్యముఖాబ్జ శివే తవ పదమద్య హి శివదం దృష్టిపదం గతమస్తు మకిన్న శివే జయ జయ హే mahishasura mardhini రమ్యకపర్దిని శైలసుతే.
స్తుతిమితి స్థిమితస్తు సమాధినా నియమతో యమతోనుదినం పఠేత్. పరమయా రమయా స తు సేవ్యతే పరిజనోపి జనోపి తం భజేత్. అమృతమస్తు. అమృత నైవేద్యం నివేదయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల దగదగ జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత.